జయ జయ తెలంగాణ జననీ జయ కేతనం.
తెలంగాణ రాష్ట్ర గీతం జయ జయ హే తెలంగాణ సృష్టికర్త అందెశ్రీ 64 సంవత్సరాలు కన్నుమూశారు. కొంతకాలంగా అనారోగ్యంతో బాధపడుతున్న ఆయన హైదరాబాద్లోని లాలాగూడలో తన నివాసంలో ఈ తెల్లవారుజామున స్పృహ తప్పి పడిపోయారు. దీంతో కుటుంబీకులు గాంధీ ఆసుపత్రికి తరలించారు. చికిత్స పొందుతూ 7:25 గుండెపోటుతో కన్నుమూశారు. 4 రోజులుగా తీవ్ర జ్వరంతో అందెశ్రీ బాధపడుతున్నారు. ఆయన స్వస్థలం సిద్దిపేట, పాత వరంగల్ జిల్లా రేబర్తిలో 1961 జూలై 18న పుట్టిన అందె ఎల్లయ్య అనాథగా పెరిగారు. పాఠశాలలకు వెళ్లే పరిస్థితులు లేకపోవడంతో గొడ్ల కాపరిగా పల్లె జానపద పాటలతో జీవితం గడిపారు. కూలీ సహా అనేక పనులతో జీవనం గడిపిన ఆయన సమాజ పరిస్థితులనే పాఠాలుగా నేర్చి పాటలుగా మలిచారు. మాయమైపోతున్నాడమ్మా మనిషన్నవాడు లాంటి మనుషుల్ని మనసుల్ని మేల్కొల్పే పాటలు రాసిన ప్రజాకవికి కాకతీయ యూనివర్సిటీ గౌరవ డాక్టరేట్ అందించింది. అందెశ్రీ రచించిన జయ జయ హే తెలంగాణ పాట మలిదశ ప్రత్యేక రాష్ట్ర సాధన సమయంలో యావత్ తెలంగాణను ఊపేసింది. సభలు, సమావేశాలు, ఆందోళనలు, నిరసనలు, ధర్నాలు ఎక్కడ చూసినా అదే పాట మారుమోగింది. అందరూ జయ జయ హే తెలంగాణ అంటూ ముక్కోటి గొంతుకలై నినదించారు. తెలంగాణ సాధన అనంతరం ఈ పాటను రాష్ట్రగీతం చేయాలని వినతులు వచ్చినా అది సాధ్యపడలేదు. 2024లో జయ జయ హే తెలంగాణ పాటను ప్రభుత్వం రాష్ట్ర గీతంగా ప్రకటించింది.
అందెశ్రీ మరణంపై సీఎం రేవంత్ రెడ్డి దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. సాహితీ శిఖరం నేలకొరిగిందన్నారు. రాష్ట్ర సాధనలో అందెశ్రీ కోట్లాది ప్రజల గొంతుకై నిలిచారని కొనియాడారు. ఆయన రాసిన జయజయహే తెలంగాణను ప్రజా ప్రభుత్వం రాష్ట్ర గీతంగా ప్రకటించిందని గుర్తు చేసుకున్నారు. టీపీసీసీ చీఫ్ మహేశ్ కుమార్, రాష్ట్ర మంత్రులు కూడా అందెశ్రీ మరణానికి సంతాపం తెలిపారు. ప్రజాకవి అందెశ్రీ మరణం పట్ల మాజీ సీఎం కేసీఆర్, కేంద్ర మంత్రులు కిషన్ రెడ్డి, బండి సంజయ్ దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. రాష్ట్ర సాధనలో కవిగా తన పాటలు, సాహిత్యంతో కీలక పాత్ర పోషించిన అందెశ్రీ మరణం తెలంగాణకు తీరని లోటని కేసీఆర్ అన్నారు. తెలంగాణ ఉద్యమ కాలంలో ఆయనతో తనకున్న అనుబంధాన్ని గుర్తు చేసుకున్నారు. అందెశ్రీ పవిత్ర ఆత్మకు శాంతి చేకూరాలని కిషన్ రెడ్డి, బండి సంజయ్ ఆకాంక్షించారు.
కవి అందెశ్రీ అంత్యక్రియలను ప్రభుత్వ లాంఛనాలతో నిర్వహించాలని సీఎం రేవంత్ రెడ్డి నిర్ణయించారు. అందుకు తగిన ఏర్పాట్లు చేయాలని సీఎస్ను ఆదేశించారు. అందెశ్రీ అంత్యక్రియలు ఇవాళ సాయంత్రం జరిగే అవకాశం ఉంది. ఆయన రచించిన జయ జయ హే తెలంగాణ పాటను రేవంత్ సర్కార్ రాష్ట్ర గీతంగా ప్రకటించిన విషయం తెలిసిందే.
జయ జయ హే తెలంగాణ జనని జయ కేతనం.